భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ మదనపల్లి నియోజకవర్గ సమితి ఆధ్వర్యంలో ఈరోజు ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా సిపిఐ జిల్లా కార్యదర్శి కామ్రేడ్ పిఎల్ నరసింహులు గారు, జిల్లా కార్యవర్గ సభ్యులు కామ్రేడ్ సాంబశివ గారు, మదనపల్లి నియోజకవర్గ కార్యవర్గ సభ్యులు పాల్గొనడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా ఏర్పడిన తర్వాత మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో అక్కడ జరిగినటువంటి భూ లావాదేవీలు అవకతవకల వల్ల కొంతమంది అప్పుడున్నటువంటి అధికార పార్టీ నాయకులు, ప్రభుత్వ అధికారులు కలిసి ఆ ప్రభుత్వ రికార్డును పూర్తిగా దగ్ధం చేశారని ఈ రాష్ట్ర డీజీపీ గారు, సిఐడి చీఫ్ ఈ మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీస్కి వచ్చి అక్కడే మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి కూడా అగ్ని ప్రమాదాన్ని ఉద్దేశపూర్వకంగానే చేశారని తేల్చి చెప్పడం జరిగింది. ఆ మరుసటి రోజు రెవెన్యూ ప్రధాన కార్యదర్శి సిసోడియా గారు కూడా ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ ట్వంటీ టూ ఏ ఫైల్లో అవకతవకలు జరిగాయి, చాలామంది పేదల భూములు కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయని కూడా సిసోడియా గారు కూడా తేల్చి చెప్పారు. అదే రోజు సిసోడియా గారికి దాదాపు ఐదు వందల పైచిలుకు అర్జీదారులు కూడా అర్జీలు ఇవ్వడం జరిగింది. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆ ప్రమాదం జరిగినప్పుడు స్పందించినటువంటి తీరు చాలా బాగున్నప్పటికి కూడా దాదాపు రెండు వేల ఇరవై నాలుగు జూలై ఇరవై ఒకటో తేదీ అర్ధరాత్రి జరిగినప్పుడు కూడా ఈ రోజుకి కూడా దానిపైన ఎలాంటి చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితి లేదు. ఆ రోజైతే అధికారులు ఇది ప్రమాదం కాదు, ఇది ఉద్దేశపూర్వకంగానే తగలబెట్టారని తేల్చినటువంటి అధికారులు ఎవరిని శిక్షించారో తెలియనటువంటి పరిస్థితి. మరి ట్వంటీ టూ ఏ ఫైల్లో జ అవకతవకలు జరిగింటే ఎక్కడెక్కడ జరిగాయి, ఏ సర్వే నెంబర్లో జరిగాయి, అది పేదల భూములు ఎంత, తర్వాత ఈ ప్రభుత్వ భూములు ఎన్ని ట్వంటీ టూ ఏ కింద ఫ్రీ హోల్డ్ చేసుకున్నారో దాని వివరాలు కూడా ఎక్కడగాని రెవెన్యూ అధికారులు బయట పెట్టినటువంటి పరిస్థితి లేదు. ఈరోజు దాదాపు ఐదు వందల పైచిలకు రైతులు, పేద రైతులు మా గోడును పట్టించుకోండి అంటే రాష్ట్ర ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. ఇంకో పక్క అప్పుడున్నటువంటి అధికార పార్టీ నాయకులతో ఈ రోజు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం మిలాఖత్ అయింది. పెద్ద మొత్తంలో లెక్క తీసుకొని మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో జరిగినటువంటి ప్రమాదాన్ని అది తుడిచిపెట్టేసింది అనేటువంటి వార్తలు కూడా నడుస్తున్నాయి. అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు అపోజిషన్లో అధికార దాహంతో తిరిగినప్పుడు మదనపల్లి బీటీ కళాశాల అన్యాయం అయిపోతుంది, దీన్ని మీరు కాపాడండి, గత ప్రభుత్వంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ నాయకులు, మంత్రులు, ఎంపీలు, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా బీటీ కళాశాల ఆస్తులపైన కన్నేశారు, మీరు దాన్ని కాపాడాలని స్వయంగా కమ్యూనిస్టు పార్టీ నాయకులు, ఏఐఎస్ఎఫ్ నాయకులు చంద్రబాబు నాయుడు గారికి వినతి పత్రం ఇస్తే మా పార్టీ అధికారంలోకి వస్తానే బీటీ కళాశాలని ప్రభుత్వ పరం చేసుకుంటాం, దాన్ని యూనివర్సిటీగా కూడా చేస్తామని మాకే స్వయంగా హామీ ఇవ్వడం జరిగింది.
అదేవిధంగా ఈరోజు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు కూడా తన పాదయాత్రలో కూడా మేమే స్వయంగా అర్జీలు కూడా ఇవ్వడం జరిగింది. అతను కూడా గొప్పగా స్పందించారు. మరి అధికారం వచ్చి దాదాపు వన్ ఇయర్ దగ్గరగా వస్తుంటే బీటీ కళాశాలకి అప్పుడు ఇచ్చినటువంటి ల్యాండ్ పదకొండు ఎకరాల ఎనభై ఆరు సెంట్లలో ఒక్క సెంట్ అంటే ఒక్క సెంటు కూడా ఈ రోజు కూడా రిజిస్ట్రేషన్ కాలేదు. ఈ రోజు బహిరంగంగా మదనపల్లి పట్టణంలో చర్చలు నడుస్తున్నాయి. ఈ ప్రభుత్వం కార్పొరేట్ వర్గానికి కొమ్ము కాస్తుంది. ఇదే మదనపల్లి పట్టణంలో ఉన్నటువంటి మిట్స్ యాజమాన్యానికి బీటీ కళాశాలని ప్రభుత్వం నుంచి రీబ్యాక్ చేసి మిట్స్ యాజమాన్యానికి ఇచ్చేటువంటి ఒక ఆలోచన కూడా నడుస్తుందనేసి చర్చలు నడుస్తున్నాయి. దీంట్లో వాస్తవం ఎంతో తెలియనటువంటి పరిస్థితి. దీనిపైన అధికార పార్టీ, కూటమి ప్రభుత్వం వెంటనే వివరణ ఇవ్వాలి. ఆ ప్రభుత్వం ఫైళ్లు ఏ దగ్ధం చేసినటువంటి వారిపైన ఎవరిపైన చర్యలు తీసుకున్నారో అధికార పార్టీ వివరణ ఇవ్వాలి. బీటీ కళాశాలని ఇప్పటికైనా రిజిస్ట్రేషన్ చేసుకుని ఉన్న ల్యాండ్ నలభై ఏడు ఎకరాలు ప్రభుత్వ పరం చేసుకోకపోతే కమ్యూనిస్టు పార్టీ ఏఐఎస్ఎఫ్గా పెద్ద ఎత్తున పోరాటాన్ని కూడా కొనసాగిస్తామని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.